నాతో రావద్దన్నా అన్న గుడ్ మార్నింగ్. లేదు సార్, ఎవరు తల్లి ఇది? చారి గారు, చారి గారు ఎవరు? చారి గారు బాగున్నారా?
బాగున్నాను.
ఎవరు ఉందంటారా?
శేఖర్ గారు. శేఖర్ గారు
ఎక్కడ ఉంటున్నారు మీరు?
తోటలో ఉంది. తోటలో ఉంది.
ఓకేనా?
గేదెలు కనుక్కున్నాయి, అవి పెట్టుకుని కాదు ఉన్నారు.
ఇల్లు ఆయనదే. ఇల్లే. రోడ్డుకి రెండు వైపులా ఉన్న గడ్డి మొక్కలు తీసేయండి. శంకర్ గారి క్యాస్ట్ ఏంటన్నా?
కమ్మోడు. కమ్మోడు.
పిల్లలు ఏం చదువుతున్నారన్నా?
పెద్దబ్బాయి ఫిఫ్త్, చిన్నబ్బాయి ఫస్ట్.
ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారా?
స్కూల్కి వెళ్తాడు.
ఓకే. ప్రభుత్వంలో మీకు రానిది ఈ ప్రభుత్వంలో రావాలని కోరుకుంటుంది ఏంటి?
ఈ మా నాన్నగారి కార్డు మార్చాలి సార్.
Ration card.
అది మా చెల్లికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని దాంట్లో ఉంది. అంటే అది పెళ్ళి అయ్యి వెళ్ళిపోయినా కానీ ఇంకా మార్చలేదు.
మరి మీకు సపరేట్గా ఉందా?
వచ్చింది.
నీ ఫోన్ నెంబర్ చెప్పన్నా.
90145 20895 895.
20. ఇప్పుడు 1వ తారీఖు ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోమన్నారు. మీరు దీనికి ఈ సచివాలయం ఎవరు?
వాళ్ళు స్ప్లిట్ చేసుకోవాలి సార్ ఫస్ట్. రేపు సెకండ్ నుంచి ఇచ్చారు కదా సార్.
అన్న నువ్వు ఆ పని చేయి.
ఓకే.
నీకు ఇప్పుడు మేజర్ సమస్య ఏంటంటే రేషన్ కార్డు పేరు మారిస్తే ఎవరి దానికి వస్తుంది.
అవును అవును, మాకుందన్న.
మీకు సపరేట్గా ఉంది కదా?
ఉంది సార్.
మీ అమ్మగారు
2 ఎకరాలు.
ఇప్పుడు ధాన్యం వచ్చిందా?
అయిపోయిందన్న.
అమ్మేవా? ఏ వెరైటీ?
సార్.
ఎంతకు వచ్చింది? ధర ఎంత పడింది?
14,000.
14.
ప్రైవేట్ వాళ్ళకి అమ్మేవా?
డబ్బులు ఇచ్చారా?
ఇంకా రాలేదన్న అసలు.
అదే గవర్నమెంట్కి ఇస్తే వెంటనే ఇస్తున్నారు కదా.
అవి ఆరబోయాలి కదన్నా, అదంతా ప్రాసెస్. ఇది వాతావరణం బాగలేదు కదన్న.
అదే గవర్నమెంట్కి అమ్మితే ఎంత వచ్చేవి?
ఈ 18 దాకా వస్తాయి.
అంటే ఇప్పుడు కింటాకి 400. వీళ్ళిద్దరు ఏ స్కూలు?
శ్రీనిధి.
మా ఇంటి దగ్గర.
అదే.
ఒకటో. ఇక్కడ మీకేం కావాలి చెప్పండి.
పేద స్థితి అండి.
అదేనమ్మా, ఇల్లు మీదే కదా? ఇంటి మీద ఏమైనా అప్పు ఉందా?
కొద్దిగా వేసుకుంటే తింటాం, లేకపోతే సరిగ్గా పనులు ఉండవు.
నువ్వు ఇంటి దగ్గరే ఉంటావా? నువ్వు ఇంటి దగ్గరే ఉంటావా? పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
99
99 66 35 35.
66 35 35 29 sir.
మంచి నెంబర్ పెట్టుకున్నావు. నైట్ ఇక్కడ ఉంటావు, పగలు తోటలో ఉంటావా?
అవును సార్.
తోట అంటే ఏం తోట?
మామిడి తోట.
మామిడి తోట. ఎన్ని ఎకరాలు?
అది 30 ఎకరాలు ఉంది సార్. కొట్టూరు శ్రీనివాసరావు.
ఎవరిది అది?
కొట్టు శ్రీనివాసరావు.
ఎంత ఇస్తాడన్నా జీతం?
లేదు సార్.
నెలకి ఎంత ఇస్తాడు?
8.
8,000 ఇస్తాడు. నువ్వు ఒక్కడివేనా?
మా
పెన్షన్ వస్తుందా? ఎవరికి వస్తుంది? నీకు వస్తుంది. వయసు ఎంతన్నా?
63 సార్.
కావాలి, పక్కా ఇల్లు కావాలి. మరి ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు రాయించలేదా?
రాయించారు సార్. ఏం తెచ్చిపోయింది కానీ అది
సరే, రేపు కొత్త ఇల్లు రాసేటప్పుడు నేను మొదట నీ ఇంటికే వచ్చాను పొద్దున్నే, నువ్వు లేవు అని పక్కకి వెళ్ళాను.
సరే సార్.
ఇల్లు రాసేటప్పుడు కూడా ఫస్ట్ నీదే రాస్తా. పిల్లలు ఎక్కడ ఉన్నారు?
ఒక అమ్మాయి అక్కడ తోటలోనే ఉంది సార్. ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి ఇక్కడ ఉంది సార్.
సరే, మందు తాగుతావా?
లేదు సార్.
ఆయనకి అలవాటు లేదు.
ఇది పోవాలంటే ఏం చేయాలి? మరి ఏం చేయాలి?
సురేంద్ర అన్న కొంచెం వెనక్కుండు. సాగర్, సురేంద్ర అన్న కొంచెం వెనక్కు.
వర్కర్స్ పిలవండి అమ్మా.
రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చేస్తే నేను చేస్తాను. కూర్చో. ఇంటి పేరేంటి?
రనేష్.
ధనేకుల. ధనేకుల గోపాలరావు.
గోపాల్.
వయసు ఎంత?
ఉంటుందండి 60, 70 ఉంటాయి, 70 పైన ఉంది.
70 ఉంటాయి. క్యాస్ట్ ఏంటన్నా? కమ్మ.
ఇది అమ్మా రామా.
కాదమ్మా. పిల్లలు ఎంతమంది?
ఇద్దరండి, మేమిద్దరం.
ఇద్దరండి ఆడపిల్లలు.
సురేష్ను మేము.
అమ్మా అమ్మా అమ్మా, కూర్చో కూర్చో.
తండ్రి దగ్గరే ఉంటుంది.
పెన్షన్ వస్తుందా?
లేదు, అమ్మకే.
ఇద్దరికి వస్తుంది.
అమ్మకు లేదు కానీ మాకు
ఎమ్మెల్యే గారు శ్రీనివాసరావు గారు.
ఇగో ఈయన.
ఇంట్లో మొత్తం ఎంతమంది ఉంటారు?
ముగ్గురు అండి.
ముగ్గురు. ఎవరెవరు?
ఇగో నాన్న, అమ్మ, నేను.
ముగ్గురు.
ఈ అమ్మాయి కూతురండి.
ఫోన్ ఉందా?
వయసు వచ్చింది, ఆయన చచ్చిపోయాం
చెప్పు.
ఆ ఫోన్ నెంబర్ ఏంటి
మరి.
77 నెంబర్ ఫోన్ చెప్పమంటారా?
చెప్పమ్మా.
చెప్పమ్మా.
77.
ఇంకేం సమస్యలు ఉన్నాయి?
ఎంత వయసు వచ్చి మేము అడిగేవాళ్ళం కాదండి, వయసు
మొన్న కంటి ఆపరేషన్
అమ్మమ్మ కూర్చో.
వచ్చి కూలిపోయాం.
కూర్చోయమ్మా ఇక్కడ.
లేదు, ఇంకో కన్ను కూడా.
మంచినీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇది బోరు.
మంచినీళ్ళు మంచి బోరు ఉంది.
బోర్ ఉందా? మంచినీళ్ళు ఇబ్బంది లేదు.
లేదు, కాచి ఓపుకుంటే ఏ ఇబ్బంది లేదండి, పోవటమే. నేను మరి ఒకరితో తెప్పించుకో.
ఏంటి ఏం వ్యవసాయం చేసేవాడువా?
ఎస్.
ఇప్పుడు ఈ గడ్డి ఎట్లది?
ఎక్కడ తీసి.
అబ్బాయి తీస్తున్నాడులే అండి, మా అబద్ధం ఎందుకు చూశాను కదా. సురేష్ అన్న అబ్బాయి.
అదే అటు వచ్చారు మీరు.
ఆ అబ్బాయి చేస్తున్నాడు.
సరేనమ్మా, ఏమన్నా అవసరం ఉంటే ఇదిగో సీనన్నా, ఇదిగో ఏం తెలుసా మీకు?
ఆయన తెలుసు వెంకటేశ్వర గారు.
ఎవరో తెలియదు మాకు.
రవీంద్ర గారు ఏం కనపడకూడదు.
కరెక్టే.
జీడిమల్ల కాంతారావు.
అవునండి.
ఎంత వయసు ఎంత?
నాదా 69.
ఓకే. వైశ్యాస్ అన్నా?
కాదండి, కుమ్మర్లం.
కుమారి. ఏం పని చేస్తావన్నా?
నేను చిల్లరకొట్టు గుమస్తా చేస్తానండి.
ఎక్కడ, ఏ కోట్లో?
గజ్జల పొడి వేస్తాను.
ఆయన ఎప్పటి నుంచో.
కూలీ అని చేయను.
తిరువూరు మొత్తం మీద ఒక 1000 మంది గుమస్తాలు ఉంటారా?
వస్తుందండి, నాకు వస్తుందండి.
ఇంకా ఇంకేం కావాలి?
వాళ్ళకి ఓల్డ్ 18,000 సుమారు వచ్చింది కానీ ఇప్పుడు రావట్లేదండి.
ఉన్నారు. పెద్దోళ్ళు మైలవరంలో ఉంటున్నారు.
ఎంతమంది?
నలుగురు పిల్లలే కానండి, ఇటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మేము ఇద్దరు ఇక్కడ ఉండేది.
ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు.